హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నా. ఈ పాత మట్టి, ఈ పాత కుండీలు, పండుటాకులు, తర్వాత ఏదో తీగ కనిపిస్తూ ఉంది కదా, చెప్తా ఆగండి. ఈ పాత మట్టిలో కొంచెం వేపపిండి, కొద్దిగా ఎప్సమ్ సాల్ట్, ఆ తర్వాత సాఫ్ ఫంగిసైడ్ ఇవన్నీ కలుపుకుని ఈ చిన్న చిన్న పార్ట్స్లో ఇదిగోండి ఈ పండుటాకులు హోల్స్కి అడ్డంగా పెట్టుకోవడం కోసం బయట నుంచి ఇప్పుడే తెచ్చిపెట్టుకున్నాను. ఈ తీగ ఏంటనుకుంటున్నారు, మీకు ఐడియా వచ్చి ఉంటుంది కదా, తమలపాకండి. ఎంత చిన్న ఆకులు కదా, చిన్న ఆకులు, రెండు వేళ్ళంత వెడల్పు కూడా లేవు. మీ దగ్గర ఉందండి ఈ వెరైటీ? నా దగ్గర అయితే ఇప్పటికీ 3 వెరైటీలు ఉన్నాయి. ఇది నాలుగవదని అనుకుంటున్నాను. ఖచ్చితంగా బ్రతుకుతుందనే అనుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, అందుకే పాత మట్టిలో వేపపిండి కొంచెం, ఎందుకంటే ఫంగస్ ఏదైనా ఉంటుందేమో అనే ఉద్దేశంతో, అలాగే ఫంగిసైడ్, తర్వాత కొంచెం ఎప్సమ్ సాల్ట్ కూడా వేసుకున్నాను. వీటన్నింటిని కలుపుకుని చక్కగా ఈ పాత యూజ్ అండ్ త్రో ఇవి ఉన్నాయి కదా డబ్బాలు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఏ కొమ్మ పెట్టుకున్నా ఖచ్చితంగా 10 కొమ్మల్లో 2 కొమ్మలైనా వస్తాయనే ఉద్దేశం అనమాట. ఇదిగోండి హోల్స్ అన్నిటికీ మామూలే కదా, ఏదైనా అడ్డుగా పెట్టేసుకుని సగం అన్నిట్లో ఇదిగోండి ఈ హోల్స్కి ఆకులు, పండుటాకులు హోల్స్ కనిపిస్తున్నాయి కదా, వీటికి చిన్న చిన్న వాటిల్లో ఎందుకు పెడుతున్నానంటే కొంచెం ఒక 15-20 డేస్ తర్వాత కొద్దిగా మళ్ళీ రీపాట్ చేసుకోవచ్చు, లేదా 1 మంత్ తర్వాత అయినా రీపాట్ చేసుకోవచ్చు. ఈ చిన్న కవర్లలో ఎందుకు పెడుతున్నా అంటే ఆల్రెడీ మనం పెద్దదై తీగ అయితే మాత్రం ఒకటి అక్కడ తమలపాకుల దగ్గర ఆల్రెడీ పెట్టేశానండి. చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ చిన్న చిన్న వాటిల్లో ఎంత సైజ్ అయితే అవసరమో అంత. తమలపాకు ఎట్లా పెట్టుకుంటారనేది ఆల్రెడీ ఇగోండి ప్రతి కనుపు దగ్గర మనకు వేర్లు ఇట్లా వస్తాయన్నమాట. మనకు ఎంత సైజు కుండీలో ఎన్ని పెట్టుకుంటే సరిపోతుందో దాన్ని బట్టి నేను ఒక్కొక్క దాంట్లో 3, 4 అట్లా పెట్టుకున్నాను. ఇదిగోండి ఇంకా అక్కడ ప్లేట్లో ఉన్నాయి కదా, వాటన్నిటిని పెట్టేసిన తర్వాత నేను చకచకా అన్నీ ఫిల్ చేసేసుకొని, ఎందుకంటే వర్షం వస్తుందేమో అన్న ఉద్దేశం అనమాట. అంటే కొద్దిగా తెరిపించిందనమాట, నైట్ అంతా వర్షం పడింది. తర్వాత ఇట్లా ఎయిర్ గ్యాప్ ఏమన్నా ఉందేమో అని చెప్పేసి మళ్ళీ కొంచెం మట్టి తీసుకొచ్చానండి. బయట మట్టి తీసుకొని వస్తుంటే ఇసుక ఇసుక ఉంది అసలు. ఆ మట్టి ఇట్లా తీస్తూ ఉంటే స్కిన్ అంతా పోయిందనమాట.
నాటుకునేటప్పుడు ఉన్న ఆనందం మళ్ళీ ఆ చేతులు కడుక్కొని అన్నం తినేటప్పుడు చూడాలి. ఆ స్కిన్ పోతే అంత మంట అన్నమాట. ఇదిగోండి, ఇక్కడి నుంచి ఆ చివరి వరకు ఒక చిన్న తీగ అయితే పెట్టేశాను. ఆల్రెడీ 2-3 కుండీలు వాటి మీద కొద్దిగా బరువు పెట్టాను. ఇక మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నా, ఎందుకంటే లంచ్ టైం అవుతుందన్నమాట. ఇదిగోండి, హైడ్రోజన్ పెరాక్సైడ్తో కత్తెరను ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకున్నా, ఎందుకంటే ఆ తీగలు కట్ చేసేటప్పుడు మన కత్తెరకి ఏదైనా వైరస్ ఏమైనా ఉంటే మొక్క పాడైపోతుందనే భయంతో క్లీన్ చేసేసుకున్నా. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ కదా, లంచ్కి వచ్చే టైం అవుతుంది. మా సార్ వచ్చిందంటే ఇంత బురద బురదగా ఉంది ఏంటి అని అంటారనమాట. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇలా చిన్న చిన్న వాటిల్లో ముందుగా పెట్టేసుకొని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒకటైతే పెట్టేసుకున్నా. ఇదిగోండి, ఫిలోడ్రెండ్రా, వండరింగ్లా, కెలీడియం, ఇంకొన్ని ఇండోర్ ప్లాంట్స్, తర్వాత ఇదిగోండి అగ్లోనిమా. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒక తమలపాకు అయితే పెట్టాను. ఈ కొమ్మ దగ్గర ఇక్కడ ఉన్నది ఒక తమలపాకు. ఇది ఒక ఇండోర్ ప్లాంట్. మీకు ఇండోర్ కానీ అవుట్డోర్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇది ఒక తమలపాకు. తర్వాత ఈ కుండీలో కనిపించే ఇది మనీ ప్లాంట్ ఉంటుంది కదా. ఇవన్నీ తీగలు మల్లె చెట్టుకు ఆధారంగా ఎందుకు పెడుతున్నానంటే కొంచెం బలంగా ఉన్న తర్వాత అప్పుడు దేనికి ఈ తీగనది సపరేట్ చేసేసి స్ట్రైట్గా తాళ్లతో పైకి కట్టేసుకుందాం అనే ఉద్దేశంతో అన్ని దానికి ఎందుకు ఎక్కిస్తున్నామని అరుస్తున్నారు. అదిగోండి, ఇక్కడ ఒక తమలపాకు ఉంది. ఇదొకటి, అది కలకత్తా పాన్ అంటారు కదా, కారపాకు. ఒక్కటైనా సరిపోతుంది. పెద్దగా కొంచెం మంచి ఫుడ్ అంటే మొక్కకి బలమైన ఆహారం ఇస్తే చాలా పెద్దగా వస్తాయన్నమాట. అదండి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్ని.